హలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. టైం ఎనిమిది అయింది, భోజనం చేస్తున్నాం. మా పిల్లలు అయితే చర్చికి పోయిన ఇంకా రాలేదు. మా మా పద్మ అయితే అన్నీ రెడీగా పెడుతుంది. ఏదో అన్నీ ప్లేట్లు గీట్లు అన్నీ రెడీ పెడుతుంది ఫ్రెండ్స్. పద్మ ఏం కూరలు ఫ్రెండ్స్? మా కూరలు మా కూరలు చెప్తా ఏమేం కూరలు ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
మెంతికూర చట్నీ,
ఇదో ఫ్రెండ్స్ పొద్దుగాలది అంటే కూరగాయలు పొద్దుగాల ఫ్రెండ్స్. ఇది మెంటెం కూర, చట్నీ చేసింది.
పప్పు.
ఇది పప్పు ఫ్రెండ్స్, హోటల్ నుంచి తెచ్చుకున్నది. మా పద్మ అన్నీ చూపిస్తుంది. ఇదో పెరుగు. మళ్ళీ ఇప్పుడు యా కూరగాయలు తినాలి నువ్వు. మేమైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎనిమిది గంటలు మేమైతే భోజనం చేస్తాం. ఇదో మా శృతి కూడా వచ్చింది. అన్న ఇక్కడ
చర్చికాడ అమ్మ రాదు.
ఇంక రాండి తిందాం. శృతి అమ్మ అన్నీ రెడీగా పెట్టుకున్నది, మనం తినేదే లేట్.
హోటల్ పప్ప.
హోటల్ పప్పు, పొద్దుగాలది చట్నీ, పెరుగు, ఇన్ని కూరలు తింటారు ఎవరైనా?
నువ్వు తింటావు నువ్వు తింటావా?
ఇన్ని కూరలు తింటే ఇంకా శృతికి అయితే ఈ ఫస్ట్ శృతి తినని. రే దా తిందాం.
అవును.
ఇంకా నాకు కూడా.
ప్రభాకర్ అన్న.
అరే ప్రభాకర్ దా.
ప్రభాకర్ ప్రభాకర్.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా భోజనం చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.
Bye friends.